బాల్కొండ మండల కేంద్రంలో బుధవారం ఉదయం వివాహిత ధర్మాయి లావణ్య తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. భర్త అత్తమామల హింసను భరించలేక లావణ్య చనిపోయిందని ఆమె బంధువులు ఆరోపించారు. భర్త రాజేందర్ ఇంటిని ముట్టడించి పాక్షికంగా ధ్వంసం చేశారు. శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆర్మూరు ఆసుపత్రికి తరలించి మృతురాలి భర్తతో పాటు అత్తమామలను అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
భర్త రాజేందర్, ఈమెకి ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి. బీడీ వర్కరు. మన సఫిల్ కట్టకి బాల్కొండలో వీళ్ళ ఇల్లు ఉంటుంది. ఈరోజు ఈమె హ్యాంగింగ్ చేసుకొని చనిపోయిందన్న హ్యాంగింగ్ చేసుకొని చనిపోయిందన్న సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఈమెకి లావణ్యకి రాజేందర్కి రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో వివాహం జరిగింది. వీళ్ళకి ఒక బాబు ఉన్నాడు, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. వీళ్ళకి వివాహ జీవితంలో గొడవలు వచ్చినాయి. చాలా వరకు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోవటం అవి ఇవి జరిగినాయి. పోలీస్ స్టేషన్ లోపల కూడా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు ఉంది ఒకటి, ఇంకా విడాకుల కేసు కూడా కోర్టులో నడుస్తుందని తెలిసింది.